హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో అదృష్టం చేసుకున్నానండి నేను. ఎందుకంటే అందరితో పాటు నాకు కూడా నా ఇంటి గుమ్మానికి జై శ్రీరామ్ Ayodhya అక్షింతలు అనేది రావడం జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం ఎప్పుడు నిండుగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మీకు కూడా చూపిస్తాను, చూపించాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. స్వామివారి యొక్క అక్షింతలు ఊరు ఊరు, గ్రామ గ్రామాలు, పల్లె పల్లెలు ఈ యొక్క అక్షింతలు ఇస్తున్నారు. అదే భాగంగా మా ఇంటికి కూడా వచ్చాయన్నమాట. మరి దాంతోపాటు శ్రీరాముని యొక్క నమూనా ఫోటో ఒకటి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకి ఈ నెల ఇరవై రెండో తారీఖు అంగరంగ వైభవంగా బాలరాముని ప్రతిష్ట అనేది జరగడం, ప్రతిష్ట చేయడం అనేది జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో మన వంతు ఏం చెయ్యాలి అనేది కూడా మనకి ఈ పాంప్లెట్ ద్వారా మనకి వాళ్ళు తెలియచేస్తున్నారు. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, మన ఊర్లోనే మన ప్రదేశంలోనే మనం కూర్చొని ఆ రాముడి వారికి ఏం చెయ్యాలి అనేది దీంట్లో రాసున్నారనమాట. అంటే లోక కళ్యాణార్థం చేస్తున్నారు కాబట్టి అందరం కూడా ఎక్కడ మనం ఎక్కడికి వెళ్ళలేదనే చింత మనకు అవసరం లేదండి. మనం ఇంట్లో కూర్చొని మనకి దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి అందరం కలిసి భ భక్తులందరం కలిసి భజనలు చేసి కీర్తనలు చేసి ప్రసాదాలు పెట్టడం, అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అనేది నూట ఎనిమిది సార్లు మనం నామాన్ని కానీ జపించాలి అని చెప్పేసేసి వీళ్ళు రాయడం జరిగింది.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్ రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
అలాగే చక్కగా సాయంత్రం సమయంలో, సంధ్యా సమయంలో ఇల్లంతా కూడా దీపాలంకరణలతో నిండుకో నిండుగా పెడితే బాగుంటుంది అని చెప్పేసేసి వాళ్ళ సందేశం ఇవ్వడం జరిగింది. అంటే ఇది లోక కళ్యాణార్థం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొనాలి అని చెప్పేసేసి సంకల్పంతో Ayodhya రామ మందిరం వాళ్ళు విశ్వవ్యాప్త రామ భక్తులందరికీ కూడా ఈ యొక్క ఇది పంపించడం జరుగుతోంది. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా రాముడి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పేసేసి ఈ పంపించడం జరిగింది. ఇంకా ఏంటి అంటే దీంట్లో ఏం రాసున్నారు అంటే ద్వాదశి సోమవారం ఇరవై రెండు జనవరి ఇరవై నాలుగవ తేదీన Ayodhya శ్రీ రామజన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో మొదటి అంతస్తులో గర్భగుడిలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరుగుతోంది. కాబట్టి మనందరం కూడా దాంట్లో పాలు పంచుకోవాలి అని చెప్పేసేసి. సమయము ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్య మధ్యలో ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే ఆ టైంలో మనం ఏం చేయాలి అంటే మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చుట్టుప్రక్కల ఏర్పాటు చేసుకుని అందరినీ కూడా భక్తులందరూ ఒక దగ్గర గుమికూడి శ్రీరామ భజన కీర్తనలు మారు మ్రోగించాలి. ఇదే మనకి టీవీ ద్వారా మనకి లైవ్ కూడా వస్తూ ఉంటుందండి. చక్కగా ఇంట్లో కూర్చొని, అలాగే గుళ్ళల్లో కూర్చొని రామభజన, రామకీర్తనలు, అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం, ఇలా చెయ్యాలి అని చెప్పేసేసి వీళ్ళు ఈ యొక్క పాంప్లెట్ ద్వారా మనకి చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి ఒకవేళ సపోజ్ అందరికీ వస్తే సంతోషం, ఒకవేళ రాకపోతే మాత్రం ఈ యొక్క పనులు చేయాలి అని చెప్పేసేసి ఈ వీడియో నేను చేయడం జరుగుతోందనమాట. రాముడి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి. ఎంతోమంది త్యాగ ఫలము ఈరోజు మనం Ayodhya శ్రీరామ మందిరాన్ని ఏర్పరచుకోవడం జరుగుతోంది. కాబట్టి మనకి ఆ రాముడి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పేసేసి కోరుకుంటున్నాను. అందరూ కూడా చక్కగా ఆ రోజు ఇరవై రెండో తారీఖు రాముడి యొక్క కీర్తనలు, రాముడి యొక్క జపము, రాముడి యొక్క భజనలు, అలాగే రామనామంలో మునిగిపోవాలి అని చెప్పి, అంటే లోక కళ్యాణం, ఆ లోకంలో అందరూ ప్రతి భక్తుడు కూడా రామనామం చేపేస్తే అసలు ఆ ఆనందమే వేరండి. ఆ సంతోషం ఆ రాముడి వారికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. అందరం ఏకకాలంలో కంఠముక్తంతో ఈ యొక్క జపాన్ని చేసినట్లయితే స్వామివారికి ఈ మన యొక్క ఆవేదన అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి అందరం కూడా ఆ రోజు భక్తి శ్రద్ధలతో చేద్దాం. జై శ్రీరామ్.